భారతీయ రైల్వే వ్యవస్థ అతి పెద్ద రైల్వే వ్యవస్థ సాధారణమైనటువంటి ప్రజానీకాన్ని మధ్యతరగతి ప్రజానీకాన్ని చౌకగా తక్కువ ఛార్జీతో ఒక ప్రాంతాన్నించి ఒక ప్రాంతానికి ప్రయాణించేటువంటి ఏర్పాటు చేయగలిగినటువంటిది భారతీయ రైల్వే ఇది మనం దీన్ని కనుక పరిశీలిస్తే మోడీ ప్రభుత్వం చేసింది ఏమిటి పేదవాడు ప్రయాణించేటువంటి ప్యాసింజర్ రైళ్ళని ఎత్తేసారు ప్యాసింజర్ స్టేషన్స్ని ఎత్తేసారు అలాగే ఎక్స్ప్రెస్లకి సూపర్ ఫాస్ట్ రైళ్ళకి వీటికి వెనక ముందు ఏ రోజో జనాభా తక్కువ ఉన్న రోజుల్లో రెండు జనరల్ బోగీలు వేసేవాడు అవి సాధారణమైన పేదవాళ్ళు వాళ్ళు ప్రయాణించేవాళ్ళు అటువంటి ఆ బోగీల్ని జనరల్ బోగీలని ఈరోజు ఇప్పుడు జనాభా ఇబ్బడిగా పెరిగినా కూడా పెంచలేదు కాబట్టి పేదవాడు ప్రయాణించేటువంటి అవకాశాలని వాటన్నిటినీ కూడా కుదించి పారేశాడు ఇక వాళ్ళకు ఉన్నటువంటి దిక్కు ఏంటంటే ఎక్స్ప్రెస్లకి వాటికి తగిలించినటువంటి ఆ ముందు ఒక భోగి ఒక భోగి పడితే అందుట్లో పడడం లేతే లేదు ఇది పేదవాడి పరిస్థితి ఇక మధ్యతరగతి వాడికి వచ్చేటప్పటికి ఏం చేశారు స్లీపర్ క్లాసులు అంతకుముందు చాలా ఏ ఇతర రాష్ట్రాల నుంచి ఒక రాష్ట్రాల నుంచి ఇంకొక రాష్ట్రానికి వెళ్ళాలన్నా కూడా ఎక్కడ దూర ప్రాంతాలకు వెళ్ళాలన్నా కూడా సూపర్ క్లాస్ స్లీపర్ క్లాసులో చౌకగా వెళ్ళేటువంటి వాళ్ళు ఇప్పుడు ఆ స్లీపర్ స్లీపర్ క్లాస్ని సగానికి సగం కుదించేశాడు సగానికి సగం కుదించేసి అందుబాటులో లేకుండా చేసి రెండవ వైపున ఏసీ క్లాసులు ఎక్కువ ధరకు ఉండేటువంటి ఏసీ క్లాసులు పెంచాయి ఏసీ క్లాసులే కాదు ఇప్పుడు కొత్తగా వేస్తున్నటువంటి ట్రైన్స్ అన్ని వందే భారత్ ట్రైన్స్ వేస్తున్నారు ఈ వందే భారత్ ట్రైన్స్ ఇంకా ఎక్కువ ఛార్జీ వసూలు చేసేటువంటి పరిస్థితి అంటే ప్రజానీకాన్ని దోపిడీ చేయడానికి అత్యధిక ఛార్జీలతో దోపిడీ చేయడానికి మధ్యతరగతి వర్గాన్ని వీళ్ళని దోపిడీ చేయడానికి ఉపయోగించేటువంటివి ఆయన చేస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు పర్యవసానం వీటన్నిటి పర్యవసానం ఏం జరుగుతుంది సాధారణమైన పేద ప్రజానీకం ప్రయాణించేటువంటి జనరల్ బోగీల్లో చాలటం రా జనరల్ భోగీలు ఆ జనరల్ బోగీలు చాలక వాళ్ళు ఏం చేస్తున్నారు స్లీపర్ క్లాసుల్లోకి వేస్తున్నారు అసలే స్లీపర్ క్లాసులు ఈ స్లీపర్ క్లాసుల్లో భోగి వాటిని సగానికి తగ్గించేసేది సంఖ్యని అంటే భర్తల సంఖ్య తగ్గిపోయింది చాలామంది మధ్యతరగతి వాళ్ళు వాళ్ళు ఇతర ప్రాంతాలకు వెళ్ళాలి అంటే టికెట్ కొనుక్కొని కూడా కన్ఫర్మ్ అవ్వక కన్ఫర్మ్ అవ్వకపోవడానికి కారణం బెర్త లేకపోవడం కన్ఫర్మ్ అవ్వకపోవడం వల్ల వాళ్ళు కూడా ఏమైతే అది అయింది అని చెప్పని ఎక్కేస్తున్నారు వాళ్ళు ఎక్కుతున్నారు ఈ పేద ప్రజానికి వీళ్ళు ఎక్కుతున్నారు ఈ జనరల్ లో వెళ్ళేటువంటి వాళ్ళు దాంట్లోకి ఎక్కుతున్నారు ఎక్కడం వల్ల బెర్త కన్ఫర్మ్ అయినటువంటి వాడు క్లాస్ క్లాస్లో కనీసం వాళ్ళు పడుకునే పరిస్థితి కూడా లేకపోయింది మొత్తం లోపల కిక్కిరిసిపోయి ఉండటంతో ఏ ట్రైన్ చూసినా కిక్కిరిసిపోయి ఉండడంతో ఇప్పుడు ఆ లోపల ఉన్న టీటీఈలు కూడా ఏం చేయలేక చేతులు ఎత్తేస్తున్నటువంటి పరిస్థితి అక్కడ జరుగుతుంది ఇక ఏసీ క్లాసుల్లో కూడా ఇప్పుడు ఈ సెగదాకింది అనేటువంటిది ఇప్పుడు వస్తున్న వార్తలు అంటే ఏ ఏసీ క్లాసుల్లో కూడా ఎక్కడ మొదలు పెట్టేశారు ఏం చేస్తారు మరి ప్రయాణాలు జరగాలి ప్రయాణాలు మానుకోలేరు ప్రయాణాలు జరగాలి అని చెప్పానంటే అటు భర్తలు లేవు కూర్చోడానికి జనరల్ కంపార్ట్మెంట్లు లేవు కాబట్టి వీటన్నిటి వల్ల కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ప్రజానీకం అనేటువంటిది అనేటువంటిది ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ముఖ్యంగా మధ్యతరగతి పేద ప్రజలు వీళ్ళు బాగా డబ్బులు ఉన్న వాళ్ళు వెళ్ళడానికి సౌకర్యాలు ఉన్నాయి కానీ వీళ్ళే బాగా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది అంటే ప్రయాణము అనేటువంటిది మనం గుర్తుంచుకోవాల్సినటువంటిది మానవ నాగరికత ప్రయాణం అనేది కీలకమైనటువంటిది ప్రయాణం రాకపోకలు జరిగిన తర్వాతనే నాగరికత పెరిగింది అని చెప్పని చరిత్ర చెప్తాం చరిత్ర కదా మనకి ఇప్పుడు కూడా అనుభవం కూడా అదే ఈ రోజున విమానాలు పెరిగి రకరకాలన్నీ పెరిగి ప్రపంచం అంతా తిరిగి రావడం మొదలుపెట్టిన తర్వాత జనం చాలా విషయాలు ప్రపంచంలో ఉండేటువంటి చాలా విషయాలు వాళ్ళు కూడా తెలుసుకొని ఏం జరుగుతుందని ఒక ఒక నుంచి ఒక ప్రాంతానికి జరగడం ఒక నుంచి ఒక ప్రాంతానికి చేయటం అలాగే ఉద్యోగాలు రీచే వెళ్ళడం రకరకాలుగా జరగడం వల్ల వాళ్ళు అభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితి ఈ రోజున అంటే నాగరికత చిహ్నం అనేది ప్రయాణం అటువంటి ప్రయాణీకుల్ని ఈ రోజున కుదించేస్తున్నాడు ఇప్పుడు పేదవాడి పరిస్థితి ఏంటి పేదవాడు ఎక్కగలిగితే జనరల్ కంపార్ట్మెంట్లో ఆ ఎక్స్ప్రెస్లకు ఒకటి రెండు కంపార్ట్మెంట్లు ఎక్కడం లేకపోతే ప్రయాణం మానుకోవటం స్లీపర్ క్లాస్లో వెళ్ళే మధ్య తరగతి వాడి పరిస్థితి ఏంది ఎక్కగలిగితే ఎక్కడం ఎక్కలేకపోతే ఆడ బెర్త్ దొరకపోతే ప్రయాణం మానుకోవటం అంటే ప్రయాణాలను కుదించేసేటువంటి పరిస్థితి ఈ రోజున వీళ్ళు నా బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది ఒకవైపున ప్రపంచంలో ప్రయాణాలు పెరగడానికి కృషి చేస్తుంటే మన దేశంలో ప్రయాణాలు కుదించడానికి మోడీ ప్రభుత్వం అనేటువంటిది చేస్తుంది అంటే ఒక తిరోగమన చర్య అన్నమాట తిరోగమన చర్య అనేటువంటిది చేపట్టింది ఎందుకు చేస్తుంది ఇది ఈ మాత్రం బీజేపీ వాళ్ళకి తెలియదా మోడీకి తెలియదు అంటే వాళ్ళందరికీ తెలుసు వాళ్ళు ఒక పర్పస్ఫుల్గానే చేస్తున్నారు ఇది ఏమిటి ఆ పర్పస్ఫుల్ అంటే రైల్వేలని ప్రైవేటీకరించడం అనేది వాళ్ళకు ఉన్నటువంటి ప్రయోజనం రైల్వేలని మోడీ ప్రభుత్వం ఏంటి సర్వాన్ని అమ్మేయాలి ఏది ప్రభుత్వ రంగంలో ఉండకూడదు మొత్తం వెళ్ళిపోయి అంబానీలు ఆదానీలు ఇంకా చెప్పాలంటే ఇతర ఇతర దేశాల కంపెనీలు వాళ్ళందరి చేతుల్లోకి వెళ్ళిపోవాలి ఇది పరిస్థితి కానీ రైల్వే వ్యవస్థ అలా వెళ్ళిపోయిన తర్వాత మనకేమవుద్ది ఒకటి ఛార్జీలు విపరీతంగా పెరుగుతాయి వాళ్ళ దయా దాక్షిణ్యాలకు మనం ఆధారపడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి టోటల్ అనేది మన నష్టం రెండోది ఆ రైల్వే వ్యవస్థ నిర్మించినటువంటి లక్షల కోట్ల రూపాయల ఆస్తులు కలిగినటువంటి వ్యవస్థ అది ఆ లక్షల కోట్ల రూపాయల ఆస్తులు కలిగినటువంటి వ్యవస్థ ఎవరి డబ్బులతో నిర్మించింది అది మన డబ్బులు అంటే మన డబ్బుల్ని వాళ్ళకి అప్పగించేస్తున్నాడు మన డబ్బుల్ని వాళ్ళకి అప్పగించేసి మన మన ఆస్తిని వాళ్ళకి అప్పగించేసి వాళ్ళు చెప్పిన రేటుకి వాళ్ళు వెళ్ళమంటే వెళ్ళండి లే మానుకోమంటే మానుకోండి అని చెప్పని చేసేటువంటి పరిస్థితి చేస్తారు కాబట్టి ఇది దుర్మార్గమైనటువంటి విషయం కాబట్టి ఇటువంటి తిరోగమన చర్య జరుగుతున్నటువంటి మోడీ ప్రభుత్వం మనకు పోవాలి రెండవది అసలు మనకేం కావాలి మనకు కావాల్సింది ఒకటి స్లీపర్ క్లాసులు విపరీతంగా పెరగాలి ఇంకా కొత్త కొత్త రైళ్ళని కూడా స్లీపర్ క్లాసులతో ఉన్నటువంటి కొత్త కొత్త రైళ్లను కూడా వేయాలి అంటే ఏసీ భోగీలు వద్దని కాదు నా ఉద్దేశం కానీ ఏసీ భోగిలు కొన్ని ఉన్నప్పటికీ కూడా స్లీపర్ క్లాస్ అనేటువంటిది స్థాయిలో ఉండాలి ఇంకా అవసరమైతే ఇంకా పెంచాలి అలాగే ప్రతి ఎక్స్ప్రెస్కి రైల్వేకి ప్రతి ఎక్స్ప్రెస్ సూపర్ ఫాస్ట్కి కూడా కనీసం కనీసం ఒక ఐదు జనరల్ బోగీలు అనేటువంటివి కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది ఇవి కాకుండా పాసింజర్ ట్రైన్స్ని పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉంది పాసింజర్ స్టేషన్స్ని పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉంది అయితే వీటన్నిటికీ ప్రయో చేస్తే లాభాలు రైల్వే లాభాల్లోకి రావాలంటే ఎలా అంటే రైల్వే లాభాల్లోనే వస్తుంది ఎందుకు వస్తుందంటే పాసింజర్ జనాభా తిరిగేటువంటి దాని మీద పెద్ద లాభాలు రావు లాభాలు వచ్చినంత గూడ్స్లో వస్తాయి ఆ గూడ్స్లో వచ్చేటువంటి లాభాలను దీనికి క్రాస్ సబ్సిడీ చేస్తారు దానికి అత్యధిక లాభాలు వస్తాయి వాటిని క్రాస్ సబ్సిడీ చేస్తారు ఇది చేయకుండా ఇప్పుడు ప్రై ప్రైవేట్ వాళ్ళకి అప్పగిస్తే ఏంటి గూడ్స్ మీద వచ్చే లాభాలు గూడ్స్ మీదనే తీసేసుకున్నాం ప్రయాణికుల మీద కూడా లాభసాటి అని వ్యాపారం చేస్తే వీళ్ళ ద్వారా వస్తాం అంటే వీళ్ళకి ఛార్జీలు పెంచి చేయడం ద్వారా కాబట్టి మన ప్రయాణాలను కుదించి మన అవసరాలను కుదించేటువంటి ఈ ప్రభుత్వం మనకు అక్కర్లేదు ఈ బీజేపీ ప్రభుత్వం గది దిగిపోవాలి మోడీ ప్రభుత్వం గది దిగిపోవాలి గది దిగిపోతేనే మనకి ఇవన్నీ కూడా సమకూరుతాయి మన ఆస్తులు మన ప్రైవేటీకరణ జరగకుండా ఉంటుంది మన ఆస్తులు మనం రక్షించుకోగలుగుతాం కాబట్టి ద గద్దె దిగాలి అంటే ఏం చేయాలి గద్దె దిగాలి అంటే బీజేపీ అభ్యర్థులు ఓడించాలి బీజేపీని అట్టగాగేటువంటి వాళ్ళని కూడా ఓడించాలి ఇప్పుడు ఉదాహరణకు మనకి మన రాష్ట్రంలో వైసీపీ తెలుగుదేశం జనసేన వీళ్ళందరూ కూడా మేము బీజేపీకి చేయాలంటున్నారు వీళ్ళందరూ పొద్దున ఎంపీలు గెలిస్తే రేపు పొద్దున పార్లమెంట్లోకి వెళ్తే మొత్తం రైల్వే వ్యవస్థను నేను అందేస్తున్నాను అని చెప్పని బిల్లు పెట్టాడంటే వీళ్ళందరూ చేతులు ఎత్తేస్తారు ఎస్ సార్ ఇటువంటి వాళ్ళు అవసరమా మనకి అందుకని మనకు కావాల్సినటువంటిది రైల్వే ఆస్తులు కాపాడే వాళ్ళు కావాలి వీటిని కాపాడేటువంటి వాళ్ళు కావాలి కావాలి కాబట్టి ఈ రోజున ప్రత్యామ్నాయంగా మనం ఓటేయాల్సినటువంటి అవసరం ఉంది ఇప్పుడు ప్రత్యామ్నాయం అనేటువంటిది ఇవాళ ఇండియా కూటమి ఉంది ఇండియా కూటమిలో కాంగ్రెస్ ఉంది వామపక్షాలు ఉన్నాయి ఆప్ లాంటి పార్టీలు కూడా ఉన్నాయి కాబట్టి ఎక్కడ వామపక్షాలు అపలాంటి పార్టీలు నిలబడితే వాళ్ళని గెలిపించాలి ఎక్కడ కాంగ్రెస్ పార్టీ నిలబడితే వాళ్ళని ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా గెలిపించాలి వాళ్ళందరినీ గెలిపించడం ద్వారా మాత్రమే మనం ఈ రైల్వే వ్యవస్థను కాపాడుకోగలం ఈ దేశాన్ని కాపాడుకోగలం వాళ్ళని గెలిపించడం అనేది మన అవసరము అలాగే దేశ ప్రయోజనం కూడా